హలో అండి, జై శ్రీకృష్ణ. ఈరోజు thirty five, thirty six, thirty seven ఈ మూడు సైజుల వాళ్ళు ఈ బ్లౌజ్ కటింగ్ ఇంతే మెజర్మెంట్స్తో చేసుకోవచ్చు అండి. ముందుగా లెంత్ వచ్చేసి పదమూడున్నర ఇంచులకి వన్ ఇంచ్ కలుపుకున్నాం, పద్నాలుగున్నర అయ్యింది. Shoulder arm round arm shoulder వచ్చేసి ఐదున్నర పెట్టుకున్నాం. భుజాలు పద్నాలుగు ఉన్నాయి కాబట్టి ఒకవేళ భుజాలు పదిహేను ఉంటే కనుక ఇక్కడ ఆరు పావు తక్కువ ఆరు వరకు పెట్టుకోవచ్చు. ఇంకా చంక రౌండ్ వచ్చేసి పదిహేనున్నర అంటే పావు తక్కువ ఎనిమిది ఇంచులు ఉన్నది కాబట్టి నేను ఐదున్నర చంక లెంత్ పెట్టుకున్నాను. ఒకవేళ పదహారు ఉంటే కనుక ఆర్మ్ రౌండ్ మీరు ఆరు ఇంచుల పొడవు పెట్టుకోవచ్చు. ఇక్కడ చూడండి, తొమ్మిది ఇంచులు పావు తక్కువ తొమ్మిది ఇంచులు తొమ్మిది పావు వరకు పెట్టుకోవచ్చు ముప్పై ఐదు, ముప్పై ఆరు, ముప్పై ఏడు సైజులకి. ఇంకా నడుము వచ్చేసి ముప్పై ఒకటి, ముప్పై రెండు ఉంటే కనుక పావు తక్కువ ఎనిమిది లేదా ఎనిమిది ఇంచులు ప్లస్ మూడు ఇంచులు ఎక్స్ట్రా ఖర్చు కోసం తీసుకు తీసుకోండి. ఇంకా వివరంగా కటింగ్ అయితే లైవ్లో ఉంది, మీరు చూడొచ్చు. ఇంకా యాజ్ it is ఇట్లానే పెట్టేసుకొని పేపర్ కటింగ్ చేసుకోండి. ముందుగా ఇక్కడ నుంచి ఇక్కడికి నాలుగు ఇంచులేమో ఇక్కడ మార్కింగు, పైనుంచి తొమ్మిదిన్నర పెట్టేసుకోండి. ఇక్కడ నుంచి ఇక్కడికి నాలుగు ఇంచులు చెస్ట్ షేప్ కోసము. మనకు చెస్ట్లో పట్టేసినట్టుగా కాకుండా మంచిగా ఉండాలి, కంఫర్టబుల్గా ఉండాలి అంటే కనుక మనం ఈ ఇక్కడ ఇంత మాత్రం క్లాత్ తీసుకోవడం కంపల్సరీ. ఒకటి పావు ఒకటి పావు రెండున్నర ఇంచుల వరకు తీసుకున్నాను. స్ట్రైట్గా లైన్ పెట్టుకున్న తర్వాత ఇటువైపు ఒకటి పావు ఇటువైపు ఒకటి పావు పెట్టుకున్నాను. తర్వాత రెండు ఇంచుల వరకు స్ట్రైట్గా తీసేసుకొని ఇక్కడికి షేప్ తీసుకున్నాము. తర్వాత కట్ చేసేసుకున్నాం. తర్వాత ఈ పేపర్ కటింగ్ ఏదైతే ఉంటుందో అది మొత్తము డ్రా చేసుకున్న తర్వాత చూడండి, ఇక్కడ half half inch extra half half inch ఇటు సైడ్ ఇటు సైడ్ ఎక్స్ట్రా తీసేసుకొని కట్ చేసుకుంటే కనుక మన బ్లౌజ్ కటింగ్ తయారైంది. దీన్ని లైవ్లో చాలా అంటే చాలా క్లియర్గా కొత్త వాళ్ళకు కూడా అర్థమయ్యేలాగా చెప్పాను. ఇక్కడ మనము ఇగో ఇంతవరకు ఎక్కువ పెట్టుకున్నాము. ఇదంతా ఎందుకు అనేసి మీరు లైవ్లో చూడండి. ధన్యవాదాలు.